అయ్య బాబాయ్,
నా చెల్లి రోజావే నాలో
ఇది ఏడు పాట అనుకున్నావా, హ్యాపీ పాట అనుకున్నావరా?
మెలోడీ సాంగ్ అన్నా.
మరి ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్
కింద కాలుతుంటే ఎక్స్ప్రెస్ ఎలా వస్తుందన్నా?
రాయ్, రాత్రి ఇంటికి ఎందుకు వచ్చినావురా?
అది మీ బావరిది కొండారెడ్డి ఉన్నాడే గడ్డంగాడు, ఆడు పంపిస్తే వచ్చామన్నా.
అంటే సంపనీకి వచ్చినావన్నమాట.
ఊరుకోండి సార్, మేము మిమ్మల్ని చెప్పడం ఏంటి సార్? అసలు మేము ఎందుకు వచ్చామంటే
అయ్యారు మేము అన్నాడు గారు, మేము
రాయ్, ఎంతమంది వచ్చిండ్రా?
చిచి చిచి.
కాదు ఇద్దరు వచ్చాం.
మరి
అయితే ఆ రెండో వాడెవడో చెప్పరా?
ఆ రెండో వాడు
దించండ్రా.
ఏంటికి వస్తే చెబుతాడు. చెప్పు.
ఒరేయ్ మళ్ళీ
This is my house.
ఎక్కడ రాడు?
అదిగోడు చీకట్లో చిదంబరంలో కూర్చున్నాడే ఆడే అన్న. అన్న నీకెందుకన్నా శ్రమ, నేనే ఆడిని నీ దగ్గరికి పంపిస్తాను.
వెళ్ళు.
బోసు.
ఎవర్రా వాసు వాళ్ళు?
నీ మెడకి ఇంగ్లీష్ మందులు పనిచేస్తలేదు కదా, నాటు వైద్యం చేసిన వాళ్ళు తీసుకొచ్చాను. ఏట్రా
వాసు? ఎందుకురా నేనంటే నీకంత ప్రేమ?
ఎంతైనా ఫ్రెండ్ కదరా, లేట్ చేయకరా, లేకపోతే వాళ్ళు నీ దగ్గరకు వచ్చేసేలా ఉందరు.
ఇది తీసుకో, వెళ్ళిపోతారేమో.
వెళ్ళరు.
వస్తున్నాను.
వెళ్ళి.
నువ్వేనా?
ఎస్, నేనే.
అంటే రాత్రి?
రాత్రి నేనే, పగలు నేనే.
భయం లేదా?
భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ రా నాది. ఒక్కసారి మైండ్ లో ఫిక్స్ అయితే బ్లైండ్ గా వెళ్ళిపోతాను. Come on start. రే, ఎందుకో నా ఎడంకన అదురుతుందిరా. నా వీపు కూడా అదురుతుందిరా.
వీక్గా ఉంటే ఏదైనా అదురుతుంది. నోరు మూసుకుని నేను చెప్పేది వినండి. ఇది మిషన్ ఇంపాసిబుల్. ఈ టీంకి లీడర్ నేనే.
తేడా వస్తే ముందు లీడర్ బ్లాడర్ పగులుద్ది. ఏగని చెప్తున్నా. ఈదర గవర్రాజు, సారీ రా.
ఇది కరెక్ట్.
రే రే రే, మందేద్దామా?
ఏంటన్నా
అయితే పద.
పులి రాజా, బొబ్బిలి పులి, కొమరం పులి, చలో.
ఈ వేషంలో ఈ గాడు కూడా గుర్తుపట్టలేడు.
ఎవరా నువ్వు?
గవర్రాజన్నా.
ఒరే గవర్రాజు నువ్వా?
అన్నా అటు కాదు ఇటు.
పెడితే ఏం లాభం?
అక్కాయ్, నీ కోకిస్తావా?
చెల్లాయి, నీ డ్రెస్ ఇస్తావా?
ఎవరు లేరు, వచ్చాయి.
అంటారా?
అన్ని ఏర్పాట్లు కరెక్ట్గా జరుగుతున్నాయా? ఏందిరా వాసు, పులిగా ఎప్పుడు మారావరా?
పులి కాదన్నా, పిల్లన్నా.
పిల్ల?
అమ్మో నేను లేను
అన్నా. అక్కడ పట్టుకుంటే మగధీర 100 మందిని కాదు ఒక్కడిని కూడా ఏం చేయలేడన్నా. నీ దండం పెడతాను వదిలే అన్నా. అబ్బో
అమ్మో, మనమే దొరికిపోవడం బెటర్. అన్నా నా అంతటి నేనే స్వచ్ఛందంగా లొంగిపోతున్నాను, నాకు శిక్ష తగ్గించాలి.
గడ్డిలో పొర్లిన గేదెలా ఉన్నావు, ఎవడ్రా నువ్వు?
నా పేరు బోస్ అన్న, ఆ వాసు ఫ్రెండ్ అన్నా.
చూడు పెన్నమ్మ తాడు.
రేయ్ ఇట్రాండ్రా. రేయ్, నీ పేరేంది?
సరోజు బావా.
ఏ ఊరు?
చెప్పవే చెల్లి.
చిలకలూరుపేట బావా.
చిలకలూరుపేటలో అమ్మాయిలకి మీసాలుంటాయట్రా? అసలు ఈ వేషాలు ఎందుకేశారా?
రంగాకి సాయం చేద్దామని.
నన్ను మోసం చేసి అనితని మాయం చేయ.